పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాల్లో రెల్ల, మొండెంకల్లు, బారమని గ్రామాల పరిసర ప్రాంతాలలో ఏఎన్ఆర్ ప్లాంటేషన్ కు DFO ప్రసూన శనివారం స్థల పరిశీలన చేశారు. ఆమె మాట్లాడుతూ ఏజెన్సీలో 10 హెక్టార్లలో మొక్కలు నాటి అటవీ విస్తరణాన్ని పెంచడానికి అనువైన ప్రదేశాలను పరిశీలిస్తున్నామని, అలాగే అడవులలో కార్చిచ్చు జరిగే ప్రదేశాలలో ఎలా రెస్క్యూ చేయాలో సిబ్బందికి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఆమె వెంట ఫారెస్ట్ రేంజర్స్ గంగరాజు, మణికంఠేశ్వరరావు, FSO సూర్య మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Natural inspection that we follow. ఏమేమి జరుగుతున్నాయో వచ్చి చాలా అంటే నెక్స్ట్ ఇయర్కి ఎక్కడెక్కడ ప్లాంటేషన్ పెట్టాలి అది. And few RF blocks. Field inspection along with range officer and field staff వచ్చాం. ఇక్కడ మెయిన్ నెక్స్ట్ ఇయర్ APO కోసం, అంటే annual plan of operations every year ఇవ్వాలి, టార్గెట్స్ ఐదర్ ప్లాంటేషన్ are ఇక్కడ ఐడిఎం చేస్తామని. సో యాక్టివిటీస్ ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి ఏరియాస్ ఎక్కడెక్కడ చేయాలో ఐడెంటిఫికేషన్ కోసం వచ్చాం. అండ్ కొన్ని బ్లాక్స్ కూడా మా అండర్ 4లో ఉన్నాయి. 15కి నోటిఫై చేయడానికి స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. And next forest fire protection season start అవుతుంది. సో అలర్ట్నెస్కి అండ్ సైనేజెస్ ఎక్కడెక్కడ పెడితే ఎలా ఎఫెక్ట్ అవుతాయి అన్ని విలేజెస్కి తెలియడానికి అనేది ఒక స్మాల్ రెక్కీ లాగా చేయడానికి వచ్చాం. That is.
ఇది కాదు.
కాదు.
ఇదేం లేదు. ఆర్ఎఫ్ అంటే ఇదే.
ఆర్ఎఫ్ ఇటు ఉన్నది. జమ్మూ బ్లాక్ ఒకటి ఉన్నది, లిక్విడ్ బ్లాక్ ఒకటి ఉన్నది.